మ్యాథమెటిక్స్ ఏ విధంగా వచ్చింది క్వశ్చన్ పేపరు అనేది వారు జస్ట్ తెలవాలని రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. మనతో జాయిన్ అయ్యారు. Thank you అండి శంకర్ గారు, మీరు జాయిన్ అవుతున్నందుకు. ఇప్పుడు లైవ్ లో ఉన్నాము. ఏ విధంగా TET Paper 2 అనేది ఎట్లా వచ్చింది, మీకు ఏ విధంగా అనిపించింది అనేది దయచేసి చెప్పండి మన వ్యూయర్స్.
ముందుగా మీకు నమస్కారం సార్. ఇంకా మీరు ప్రతి ఒక్క చిన్న విషయానికి మా అభ్యర్థులకు అందిస్తున్నారు, ఎలాంటి లాభాపేక్ష లేకుండా. మీకు చాలా విద్యార్థుల మందరం రుణపడి ఉంటాం సార్. గురుకుల అప్పుడు కూడా మీరు ఇదే విధంగా మాకు సహాయ సహకారాలు అందించిండ్రు. మీ దయ వల్ల నాకైతే జాబ్ వచ్చింది సార్. ఎందుకంటే మెథడ్ కంప్లీట్గా మీరు చెప్పిన ఆ లెసన్స్ వినడం వల్లనే నాకు ఫిజికల్ సైన్స్ టీజీటీ జాబ్ వచ్చింది. అయితే సార్ మళ్ళీ నేను ఇక్కడ జనరల్ మన డిఎస్సి కొరకు కూడా ప్రయత్నం చేస్తున్నాను దీంట్లో. కాబట్టి ఈరోజు పేపర్ 2 రాయడం జరిగింది సార్. పేపర్ అయితే పాత పేపర్ కంటే ఇప్పుడు చాలా ఈజీ ఉంది సార్. మరి అప్పటికి పోల్చుకుంటే ఈజీ ఉంది. మరి నార్మలైజేషన్ ప్రకారం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకటేసారి ఈ రకంగా ఇచ్చారా, స్టార్టింగ్ లో మరి టీచర్ల దృష్టిలో ఇచ్చారా తెలియదు, కానీ పేపర్ అయితే ఈజీ ఉంది. మ్యాథ్స్ అయితే మనం ఇంతకుముందు ఏ బయో సైన్స్ వాళ్ళు ఎవరు చేయలేని పరిస్థితిలో మ్యాథ్స్ ఉన్నా సార్. ఇప్పుడు ఓన్లీ స్క్వేర్ల మీద, సంకలనం వ్యవకలనం మీద అదే పద్ధతి ఉంది. తర్వాత రేఖలు, తర్వాత బిందువులు, దాని మీదనే సార్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ 8th 10th క్లాస్లో ఉన్న ప్రాబ్లమ్సే ఉన్నాయి ఒకటి. తర్వాత బయో సైన్స్ అయితే మరీ ఈజీ సార్. చిన్న చిన్న బిట్స్ అసలు అన్ని ఎవ్వరు ప్రతి ఒక్కరు చేస్తారు. సైన్స్ వాళ్ళు కానీ బయో సైన్స్ వాళ్ళు మీకు చెప్పి ఉంటారు క్వశ్చన్లు. ఫిజికల్ సైన్స్ కూడా అంతే సార్. ఫార్ములాలు, సోడియం బై కార్బోనేట్ కానీ, తర్వాత డాబరిన్ త్రికము కానీ, తర్వాత బయో సైన్స్లో అయితే ఇది మన ధమనులు శిరల గురించి అడిగినరు. తర్వాత కొన్ని ఐడియా రావట్లేదు సార్, కానీ చాలా పేపర్ అయితే ఈజీ ఉంది. తెలుగు ఒకటి నాకు హార్డ్ అనిపించింది సార్. అంటే హార్డ్ అంటే కేవలం పారాగ్రాఫ్ను చాలా లోతుగా తీసుకుపోతున్నాడు. మార్నింగ్ మన మిత్రులు రాసిండ్రు, వాళ్ళు అలాగే చెప్పిండ్రు, నేను అలాగే చెప్తున్నా. పద్యాలు మాత్రము ఒకప్పటి 97 కన్నా ముందు ఉన్న తెలుగు అకాడమీ బుక్స్ నుంచి పద్యాలు వస్తున్నాయి సార్. అవి మరి ఆ బుక్లు ఇప్పుడు దొరకడం మనకు కష్టంగానే ఆ పద్యాలు అవే పద్యాల నుంచి అలంకారాలు, అదే పద్యాల నుంచి సమాసం అడుగుతున్నారు. తర్వాత అదే పద్యాల నుంచి మనకు అర్థాలు అన్ని దాంట్లోకెళ్ళి తీసేస్తున్నాడు సార్. 10 మార్కులు అవే తీస్తున్నాడు. దాని తర్వాత కవుల గురించి, కవుకి ఏ బిరుదు ఏంటిది, ఆ కవుల ఈసారి కొత్తగా చిరునామాలు అడిగిండు. ఏ ఏ జిల్లా నుంచి కవి అనేది అదొక అడగడం జరిగింది. కొన్ని రచనలు అడగడం జరిగింది కవుల గురించి. ఈ దీనిపైన ఒక 18-20 మార్కులు వెళ్ళిపోతున్నాయి సార్. ఆ తర్వాత మామూలు గ్రామర్ కొన్ని చిన్న చిన్న సందులు ఏంటివి, ఆ వృద్ధి సంధి అనేది ఏంటిది అని వచ్చిండ్రు, దిగు సమాసం, చిన్న చిన్న బిట్స్ అడిగిండ్రు. మళ్ళీ ఒక 15 వరకు ఈజీగా చేయగలము, ఒక 15 అవగాహన ఉంటే చేయగలం సార్ ఈ రకంగా. తర్వాత బయో సైన్స్ అయితే 30కి 30 పెట్టవచ్చు ఈరోజు పేపరు.
తర్వాత బయోసైన్స్ కానీ ఫిజికల్ సైన్స్ కానీ. మ్యాథ్స్ కూడా కొద్దిగా అవగాహన ఉంటే బయోసైన్స్ వాళ్ళు 20 పైన లాగేస్తారు. ఇంగ్లీష్ గ్రామర్ వచ్చి ఉండి ఇంగ్లీష్ అవగాహన ఉంటే పాత ఇంగ్లీష్ మోడల్ లేదు సార్ ఇప్పుడుది. చాలా ఈజీ ఇచ్చిండు పేపర్. మరి అట్లా ఎందుకు తయారు చేస్తున్నారా, నార్మలైజేషన్ కొరగా అర్థం కావట్లేదు. కానీ ఇంగ్లీష్ కూడా ఇంగ్లీష్ అర్థమై ఉండి ఒకవేళ వచ్చి ఉంటే 30కి 30 వస్తుంది. ఏం రాదు అనుకుంటే 15 వరకు ఈజీగా రాయొచ్చు అవగాహన ఉండి. సైకాలజీ అయితే అకాడమీ నుంచి లాస్ట్ టైం లాగానే సార్, లాస్ట్ కూడా ఒక 15 మార్కులు ఇచ్చి మిగతాదంతా అభ్యర్థి యొక్క అది సైకాలజీ అది స్తోమత మీద కానీ ఆయనను మొత్తం టెస్ట్ చేసే విధంగా ఉంది. ఈసారి కూడా పేపర్ అలాగే ఉంది సార్. 10-12 క్వశ్చన్లు మాత్రమే ఆ స్టాండర్డ్ బిట్స్ ఉన్నాయి. పియాజే కానీ, బ్రూనర్లు కానీ, తర్వాత అవి ఆర్టీ కానీ, ఎన్సిఎఫ్ మీద కానీ అవి అడగడం జరిగింది. మిగతాదంతా ఓవరాల్గా చరాల మీద ఎక్కువ వచ్చినాయి సార్. 4 క్వశ్చన్లు 3 క్వశ్చన్లు చరాల మీద అడిగిండు. ఇది సార్ ఈ రోజు వచ్చిన పేపర్ అయితే ఈ రకంగా ఉంది. ప్రతి ఒక్కరు క్వాలిఫై అవుతారని అయితే అనుకుంటున్నా. మా స్కోర్ అనేది తర్వాత చూడాలి ఎట్లా వస్తుంది అనేది.
ఓకే, వెరీ గుడ్ అండి. మళ్ళొకసారి అంటే మీరు అన్నట్టు పేపర్ కంపారిటివ్గా పోయినసారితో పోల్చుకున్నప్పుడు పేపర్ ఈజీగా ఉంది మీరు చెప్పిన దాన్ని బట్టి.
అవును సార్.
తర్వాత అంటే ఈవెన్ బయోసైన్స్ వాళ్ళు కూడా సులభంగా మీరు అన్నట్టు సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ ఈజీగా చేయొచ్చు.
అవును సార్.
ఇంతకుముందు బయోసైన్స్ వాళ్ళు చాలా టఫ్గా ఫీల్ అయ్యేవారు, ఎందుకంటే వాళ్ళకి పాపం క్వాలిఫై కావడం కూడా చాలా ఇబ్బందికరంగానే ఉండే పేపర్ 2.
అవును సార్. ఇబ్బంది ఉండేది. అవును అవును.
ఎందుకంటే చాలా మంది ఇప్పుడు మన బీసీ మిత్రులు అయితే 75, 75 కాదు 73, 74, 71 వచ్చి ఆగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు బయోసైన్స్ వాళ్ళు.
వచ్చి అవును అవును సార్.
సో తప్పనిసరిగా ఈ రోజు మీరు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళకి చాలా లాభం అవుతుంది అనేది అయితే ఇప్పుడు అర్థమవుతుంది కదా సార్?
అవును సార్.
దాన్ని బట్టి చాలా లాభమే.
సార్ లాభమే.
అంటే అంటే ఇప్పుడు వచ్చే రాయబోయే వాళ్ళు ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదన్నట్టు అర్థమవుతుంది.
లేదు, ఎలాంటి టెన్షన్ లేదు సార్. క్వాలిఫై అవుతారు ప్రతి ఒక్కరు. మరి డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని అందరినీ క్వాలిఫై చేయాలన్నా లేకపోతే మినిమం నాలెడ్జ్ అన్నా ఉండాలి కదా అనే ఉద్దేశంలో. కానీ పేపర్ అయితే అందరు గెటాన్ అయ్యే స్థాయిలోనే ఉంది. మరి రాను రాను స్టాండర్డ్ పెంచుతారో తెలియదు. ఈరోజు ఫస్ట్ డే కాబట్టి మరి ఈ రోజు అయితే ఇలా ఉంది సార్ పేపర్.
అవును.
మార్నింగ్ అలాగే ఉంది, ఈవినింగ్ అలాగే ఉంది.
అచ్చా, ఇప్పుడు సిడిపి ఉంది కదా, సిడిపిలా జనరల్ గా ఎట్లా అడిగాడుతున్నాడు? థియరీస్ ఆఫ్ లెర్నింగ్ ఎట్లా మనకు లెర్నింగ్ లో ఏమేమి వచ్చాయి? లెర్నింగ్
లెర్నింగ్ అడిగిండు సార్ కొన్ని. అదే ఒక అభ్యర్థి ఒక టీచర్ ఉండి తనను తాను మర్చిపోయి అభ్యర్థిని పాఠశాలలో కానీ తరగతి పరిసరాలలో కానీ వాళ్ళ స్కూల్లో కానీ పరిశీలించడం జరిగింది. ఇది ఎలాంటి చరం, స్వాతంత్రమా పరతంత్రమా అనే పాయింట్ కూడా అడిగింది సార్.
ఓకే ఓకే, సిద్ధాంతాలకి వెళ్ళి వచ్చారు సార్? అభ్యసన సిద్ధాంతాలు, వికాస్ సిద్ధాంతం, ఏ సిద్ధాంతాలకి వెళ్ళి వచ్చాయి జనరల్ గా?
సిద్ధాంతాలు అడిగిండు సార్. ఒకటి అదే పావులోదా లేదు సార్, అది అంత ఐడియా కానీ ఒకటైతే సిద్ధాంతం మీద అడిగిండు.
ఓకే ఓకే
ఈ రకంగా బంధించి చేయడము ఎలాంటిది, దేనికి లెర్నింగ్ కిందకి వస్తుంది అనేది అడిగిండు.
ఓకే,
నిబంధన ప్రతిస్పందన కింద కానీ అనేది కొంచెం కొంచెం అర్థం చేసుకుంటే వస్తుంది సార్ అది కూడా.
అదే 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 మనకు అభ్యసనం ఎందుకంటే సిడిపి 30
డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్ గా అడిగిండు, అభ్యాసనాల మీద అడిగిండు, వచ్చింది క్వశ్చన్.
ఇప్పుడు రాయబోతున్న మన మిత్రులకు ఏమని చెప్తారు, ఏం సజెస్ట్ చేస్తారు? అంటే ఇంకున్నాయి కదా, వాళ్ళను ఎట్లా ఒకసారి రివిజన్ చేసుకోమంటారా, ఎట్లా చేస్తే బెటర్? అంటే
అది సైకాలజీ మీద స్టాండర్డ్ క్వశ్చన్ చూడాలి సార్. ఈ పియాజే దాని మీద చూడాలి. తర్వాత అది సాంఘిక అభ్యాసనం మీద, తర్వాత కార్లోస్ అది ఉంది కదా సార్ ఒకటి చోమ్స్కీ కార్లో, దాని మీద ఒకటి గ్రంథం ఏమో అడిగిండు సార్ ఒకటి.
అవును. ఓకే.
ఒకటి అడిగిండ్రు, అదొకటి. అది ఒకటి అడిగిండ్రు. తర్వాత ఇట్లా అవి స్టాండర్డ్ బిట్స్ అయితే 10, 15 పడుతున్నాయి సార్. మిగతాది మన నాలెడ్జ్ని బట్టి చేయొచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
భయపడాల్సిన అవసరం. ఆర్టీఈ ఎన్సీఎఫ్ మీద కంపల్సరీ బిట్ సార్.
ఆర్టీఈ మీద, ఎన్సిఎఫ్ మీద ఖచ్చితంగా బిట్స్ వస్తాయి.
ఎన్సీఎఫ్ మీద కంపల్సరీ బిట్.
ఓకే.
2 3 3 వచ్చినాయి సార్. 2 నుంచి 3. ఈ ఈ తరగతులు ఈ దేంట్లో ప్రవేశపెట్టొచ్చు, ఈ వ్యాయామ విద్య దేంట్లో ప్రవేశపెట్టొచ్చు, లేకపోతే ఈ తరగతి ఇట్లాంటి ఒక క్వశ్చన్ వచ్చింది.
ఇప్పుడు ఇది ఆర్టీ మీద క్వశ్చన్ అడిగారు, ఇది 80 మంది ఏదో అన్నారు మీరు. ఇప్పుడు ఎంతమంది విద్యార్థులు ఉంటే ఏదో నాకు మామూలుగా మాట్లాడినప్పుడు
1 నుంచి 5వ తరగతులకు 60 మంది విద్యార్థులకు ఎంతమంది టీచర్లు ఉండవచ్చు అనేది క్వశ్చన్ సార్. అది మాట్లాడింది, అది డైరెక్ట్ బిట్.
అది అట్లా అడిగిండు.
అది
టీచర్స్ వీళ్ళ రేషియో మీద అడుగుతున్నారు, రేషియో మీద అడుగుతున్నారు.
రేషియో మీద అడిగిండు ఒకటి, రేషియో మీద అడుగుతున్నాడు. ఇంకా సార్
మంచి, చాలు మన వాళ్ళ కూడా ఒక కాన్ఫిడెంట్ ఉంటుంది సార్, మీరు మంచి చెప్పారు.
భయపడొద్దు సార్, అలాంటిది ఏం లేదు.
ఈవెన్
కాకపోతే ఇంగ్లీష్ ఇది తెలుగు మాత్రం చాలా లోతుగా ఉంది, టైం టేకెన్ తీసుకుంటుంది అది.
అవును.
ఎందుకంటే మన బుక్
అంటే లాస్ట్కి చేయడం బెటరా, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ పారాగ్రాఫ్స్ ఉంటాయి కాబట్టి వాటిని చివరికి తీసుకోవడం బెటరా? ఎట్లా మీరు ఏం అడ్వైజ్ చేస్తారంటే జనరల్గా ఏమంటారంటే లాంగ్వేజ్?
నాకు తెలిసి నేను ఫస్ట్ సైన్స్ వెళ్ళిపోయినా సార్.
<chuckles>
సైన్స్ 30 నేను ఎప్పుడు చేయలే. ఫిజిక్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లం వచ్చాయి సార్, 7-8 ప్రాబ్లంలు వచ్చేవి.
అవును.
ఈసారి ఒకటే ప్రాబ్లం కూడా కాదు, అది ఫార్ములా మీద అడిగిండు ఒకటి, దాని మీద.
ఓకే.
మిగతా అంతా ఓరల్గా చేయొచ్చు.
ఓకే.
సైన్స్ తర్వాత మనం తెలుగుకు రావచ్చు, కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అరే అన్నీ వస్తున్నాయి కదా వస్తున్నాయి కదా అని.
అవును. అవును.
తెలుగు తర్వాత సైకాలజీ వచ్చేసిన సార్ నేను. సైకాలజీ తర్వాత ఇక ఇంగ్లీష్ ఎందుకు మనకంత ఈ బ్యాక్గ్రౌండ్ లేదనుకొని నేను మ్యాథ్స్కి వెళ్ళిపోయినా.
అవును. అవును. మ్యాథ్స్కి వెళ్తాం.
అట్లా స్టెప్ బై స్టెప్ అక్కడ పైన స్టోరీలో సపరేట్ పెట్టేసిండు సార్. 5 విభాగాలు పెట్టినారు, మీరు ఏది చేయగలుగుతారంటే పైన టిక్ చేసుకుంటే తెలుగు వచ్చేస్తుంది మనకు.
ఓకే.
మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ సార్.
అది పర్లేదు పర్లేదు. మీకు ఎక్కడ సెంటర్ ఎక్కడ పడ్డది?
ఇక్కడ మహబూబ్ నగర్ లోకల్లో పడ్డది సార్ నాకు.
మీరు లోకలే పడ్డది. అంటే సెంటర్ ఎంత ముందు వెళ్ళారు మీరు ఎగ్జామ్ టైం కంటే?
లోకల్లో పడ్డది.
వాళ్ళు 2 hours before అన్నారు కదా, అంటే మీరు మార్నింగ్ సెషనా ఈవినింగ్ మీది?
Evening sir, evening 1 hour before వెళ్ళాను సార్. కానీ అదే హాఫ్ అన్ అవర్ అయినా వదిలేస్తున్నారు. బయోమెట్రిక్ కాబట్టి కొంచెం ముందలు ఉండడం, టెన్షన్ పడకపోవడం. హైదరాబాద్ అంటే ట్రాఫిక్ జామ్ అది ఇది ఇబ్బంది కాబట్టి బిఫోర్ ఉండడం కొంచెం మంచిదే సార్.
కదా
ఈరోజు మా వాళ్ళు ఇబ్బంది పడ్డారు మార్నింగ్ ట్రాఫిక్ లేకపోయి.
అట్లా ట్రాఫిక్ ఇరుక్కుపోయారా?
ఆ! రాస్తామా లేదా అన్న టెన్షన్. కారు తీసుకొని ఎళ్లారు గానీ ట్రాఫిక్‌లో ఇరుక్కుపోయినారు.
అయ్యయ్యో! అంటే అంటే ముందు వెళ్ళాలన్నట్టు మన వాళ్ళు.
ఇంకో ముందే ఎళ్ళడం మంచిది సార్.
హైదరాబాద్లో ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు మీరు అన్నట్టే లోకల్, మన లోకల్ డిస్ట్రిక్ట్లో అంటే దగ్గర ఉంటుంది, వెళ్తారు. అయినప్పటికీ
ఈ సెంటర్ మనకు తెలిసి ఉంటది కాబట్టి మనం బైక్ మీద వెళ్ళిపోవచ్చు సార్. కానీ హైదరాబాద్ అయితే ఎళ్ళలేము. ఇంకోటి టైం దగ్గరకొచ్చారో టెన్షన్స్ పెరిగిపోయి అసలు రాయలేక అది కొంచెం ఇబ్బంది అయితది.
అవునా?
అట్లా సార్.
అంటే వాళ్ళు చెప్పినట్టు ఒక 2 అవర్స్ బిఫోర్ ఉండడం చాలా బెటర్ ఏమో, సేఫ్ సైడ్ కంప్లీట్ కదా సార్?
బెటరే సార్. బెటరే. అక్కడ మన మిత్రులు వస్తుంటారు కదా! వాళ్ళని కొన్ని క్వెషన్ అడిగితే రిపీటెడ్ క్వెషన్స్ ఆ ఏరియాల నుంచి మార్నింగ్, ఈవినింగ్ అయితే అలాగే కొంచెం అయినట్టు తెలుస్తుంది. మరి రేపొస్తాయో రాదో తెలవదు సార్ మరి.
Okay sir, thank you అండి, thank you very much.
Okay sir. Okay sir.
Shankar గారికి మన అందరి తరఫున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. వారు ఆల్రెడీ గురుకులాలో టీజీటీ సాధించా అని చెప్తున్నారు సార్.
మీకు కూడా
కంగ్రాట్స్ శంకర్. ఎందుకంటే మీరు మంచి హృదయంతో మళ్ళీ మన వాళ్ళకు మీ యొక్క అనుభవాలను ఇప్పుడు షేర్ చేశారు. మరొకసారి కూడా మీతో మరొకసారి మాట్లాడదాం, ఎందుకంటే ప్రిపరేషన్ ఎట్లా అవుతుంది ఏందనేది చాలా మందికి కొంచెం హెల్ప్ అవుతుంది. ఇప్పుడు డిఎస్సి దానికి మరొక వీడియో మీతోటి మళ్ళీ మాట్లాడదాం ఎట్లా చదువుతుంది.
మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు సార్. అందరికి హెల్ప్ చేస్తున్నందుకు. Thank you sir.
Thank you, thank you, thank you very much Shankar. So I wish all the best.
Okay sir.
మంచి మార్క్స్ సాధించాలి, మంచి విజయాన్ని సాధించాలి శంకర్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన వాళ్ళందరూ కూడా డియర్ ఫ్రెండ్స్, మీరు అందరూ విన్నారు కదా శంకర్ గారి మాటలు. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చాలా అంటే మంచిగా చేసేటట్టుగా వస్తుంది అంటున్నారు. వారు ఇచ్చే సలహా ఏంటంటే ఎవరైతే హైదరాబాద్ సెంటర్ ఉందో వారు కొంచెం ముందే వెళ్ళిపోవాలి, ట్రాఫిక్లో ఇరుక్కున్నారట, ఈవెన్ కార్లో వెళ్ళినా కూడా కష్టమైందని చెప్తున్నారు. ఎందుకంటే ఎర్లియెస్ట్గా అంటే బై 7, 7:30 వరకు ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండాలి. సార్ లోకల్ అంటే ఒక హాఫ్ అన్ అవర్ 10 నిమిషాలు అయినా ఎక్కడైనా ఎవరిని నమ్మద్దు మనం. బై 2 అవర్స్ బిఫోర్ ఉండడం సేఫ్ సైడ్. మీరు అక్కడ టైం స్పెండ్ చేయండి, ఎగ్జామినేషన్ హాల్ దగ్గరనే కొంత టైం స్పెండ్ చేయడం బెటరు, ముందుంటే చాలా మంచిది. సో టెన్షన్ పడకుండా మామూలుగా శంకర్ గారు చెప్పినట్టు మీరు ఒక సీక్వెన్షియల్ ఆర్డర్ ఏది ఈజీ అనుకుంటే దాని ముందుకు వెళ్ళండి. అట్లా ఎగ్జామ్స్ అంటే సిడిపి మోడే కాబట్టి టైం కూడా బహుశా మనకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆఫ్లైన్ అయితేనేమో బబ్లింగ్ ఇట్లా అన్ని చేయాల్సి ఉంటుంది, ఇదేమో కొంచెము ఈజీ అయినా సార్ ఇది కొంచెం కంపారిటివ్లో ఒక కోణంలో రెండు కోణాలు ఉంటాయి ప్రతిదానికి.
అవును.
బబ్లింగ్ చేయడం అంటే దీనిలో ఆల్రెడీ టిక్ పెట్టేస్తే సరిపోద్ది కదా మనకి ఇది.
అవును. Okay sir.
Thank you Shankar, thank you very much.
Right.
మీ మిత్రులందరూ కూడా, జాయిన్ అయిన మిత్రులందరూ కూడా thank you అండి. Thank you for watching this video.
Okay sir.